Nara Lokesh తన ప్రజా జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు ఒక ఫెయిల్యూర్ అండి. But failure is a stepping stone to success అని ఇంగ్లీష్లో ఒక సామెత. ఆ సామెతకి నిలువెత్తు నిదర్శనం నారా లోకేష్. నా తమ్ముడు శ్రీనివాస్ కందుల ఒక పుస్తకం రాశాడండి. దాని title you can fail, coping with failure and getting ahead. అంటే ఓటమి ఎదురైతేనే మనం విజయం సాధించగలం, ఓటమిని ఎదుర్కొని మనం విజయాన్ని సాధించాలి. ఆ అనుభవం లోకేష్కి వచ్చింది. లోకేష్ పర్సనాలిటీలో దశాబ్ద కాలంలో వచ్చిన మార్పు యువతకి ఒక ఇన్స్పిరేషనల్ మోడల్ అండి. ఎందుకు నేను ఇవాళ నారా లోకేష్ గురించి మాట్లాడుతున్నాను? ఎందుకంటే ఇవాళ నారా లోకేష్ గారి బర్త్డే. ఆయన 42వ ఏట అడుగుపెట్టాడు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టాప్ బ్రాకెట్లో ఉన్నటువంటి యువ రాజకీయ నాయకుల్లో అత్యంత పిన్న వయస్కుడు లోకేష్ అండి. He's the youngest. Jaganmohan Reddy గారికి 51 ఏళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి 52 ఏళ్ళు, కేటీఆర్ గారికి 47 ఏళ్ళు, లోకేష్కి 41 ఏళ్ళు. లోకేష్ 2013లో రాజకీయాల్లో ప్రవేశించాడండి. అంటే ఒక దశాబ్ద కాలం అయింది ఆయన రాజకీయాల్లోకి వచ్చి. ఈ దశాబ్ద రాజకీయ కాలాన్ని మనం పరిశీలిస్తే ఆయన పొలిటికల్ లైఫ్ అది it should serve as a great example to the youth అండి. ఎందుకో చెప్తా నేను. నారా లోకేష్ చాలా రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం నుంచి వచ్చాడు. తాతగారు లెజెండరీ పర్సనాలిటీ, ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి. అలాగే తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి. ఆయన కూడా ఒక లెజెండరీ పర్సనాలిటీ. అటువంటి వారసత్వం ఉన్నటువంటి వ్యక్తికి రాజకీయాలు నల్లేరు మీద నడకలాగా సాగాలి. కానీ అలా జరగల. తండ్రి సీనియర్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత కాబట్టి లోకేష్కి రాజకీయ ప్రవేశం చాలా సులభంగానే జరిగిందండి. తండ్రి గారు సీఎం అవడం వల్ల మంత్రిగా పదవి కూడా చాలా ఈజీగా దక్కింది. కానీ ఆ తర్వాతే అసలు కష్టాలు మొదలైనవి. 2019 ఎన్నికల్లో ఓటమి పార్టీ పరంగా టీడీపీకి పెద్ద సెట్ బ్యాక్. కానీ అంతకు మించి మంగళగిరిలో ఓటమి వ్యక్తిగతంగా నారా లోకేష్ రాజకీయ జీవితంలో తొలి దశలోనే తగిలినటువంటి అతిపెద్ద దెబ్బ. దానికి తోడు తెలంగాణలో కేటీఆర్తో కంపేర్ చేసి లోకేష్ని ట్రోల్ చేయడం కూడా అప్పట్లో మొదలైంది. లోకేష్కి చాలా పెద్ద చదువు ఉందండి. ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ డిగ్రీ ఉంది ఆయనకి. అలాగే కార్నెగీ మెలాన్ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ డిగ్రీ ఉన్నది మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లో. ఇటువంటి డిగ్రీలు సాధించడం మామూలు విషయం కాదండి. కానీ ఆ చదువు వాళ్ళ ఫ్యామిలీ కంపెనీ అయినటువంటి హెరిటేజ్ డైరీని డెవలప్ చేయడంలో తోడ్పడింది కానీ ఆంధ్రాలో రాజకీయాలు చేయడానికి లోకేష్కి ఉపయోగపడలా. ఇంకా చెప్పాలి అంటే ఆ చదువే ఒక రకంగా లోకేష్ రాజకీయంగా రాణించటానికి అడ్డంకిగా మారిందండి. హైదరాబాద్లో పుట్టి పెరగడం వల్ల ఆంధ్ర ప్రాంతంతో అంత పరిచయం లేకపోవడం, తెలుగు మీద ఏమాత్రం పట్టు లేకపోవడం లాంటివి మరి లోకేష్ని రాజకీయంగా ఎదగకుండా చేసినాయి. దీనికి తోడు Lokesh is a foodie and is also on the bulkier side. తన శరీరాకృతి పట్ల లోకేష్ అప్పట్లో మరి శ్రద్ధ చూపించాల. ఇవన్నీ కూడా కలిసి అతన్ని బాడీ షేమింగ్ చేయడం, ట్రోలింగ్ చేయడం లాంటివి మొదలైనవి. వైసీపీ సోషల్ మీడియా ఇందులో ప్రధాన పాత్ర వహించిందనుకోండి. ఒక దశలో Lokesh became a butt of ridicule and a failure అండి. అయితే అక్కడి నుంచే అతనిలో ట్రాన్స్ఫర్మేషన్ మొదలైంది. ప్రతిపక్షంలోకి వచ్చిన ఈ 4.5 ఏళ్ల కాలంలో లోకేష్ తనని తాను తీర్చిదిద్దుకోవటం మీద దృష్టి పెట్టాడు. తనలో లోపాల మీద వర్క్ చేయడం మొదలుపెట్టాడు. విషయ పరిజ్ఞానం లోకేష్కి ఎప్పుడూ ఉందండి. గతంలో కూడా లోకేష్ తోటి వ్యక్తిగతంగా ఇంటరాక్ట్ అయిన వాళ్ళు ఆయన అప్రోచ్, సబ్జెక్ట్ నాలెడ్జ్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యేవాళ్ళు. దానిని పబ్లిక్ స్ఫియర్లో ప్రొజెక్ట్ చేయటం మీద ఇప్పుడు లోకేష్ చాలా కృషి చేశాడు. అలాగే తెలుగులో వ్యక్తీకరణ పెంచుకున్నాడు. కార్యకర్తలతోటి, నాయకులతోటి, మీడియాతోటి ఇంటరాక్ట్ అవడంలో పరిణితి వచ్చింది. తెలుగు మీడియాతోనే కాదండి, ఢిల్లీలో మరి ఇంగ్లీష్ మీడియాతో కూడా ఈ మధ్యకాలంలో లోకేష్ చాలా బాగా ఇంటరాక్ట్ అవుతున్నాడు, చాలా కాన్ఫిడెంట్గా ఇంటరాక్ట్ అవుతున్నాడు. ఇక యువగళం పాదయాత్ర అతని జనానికి, మరీ ముఖ్యంగా యువతకి దగ్గర చేసిందండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కంటే మీడియాని చాలా ఈజీగా లోకేష్ ట్యాకిల్ చేస్తున్నాడు, ఇష్యూస్ మీద చాలా బాగా మాట్లాడగలుగుతున్నాడు అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు లోకేష్ని ఒక వ్యక్తిగా, ఒక రాజకీయ నాయకుడిగా రాటు తెలిసిందండి. కష్టాల కొలిమిలో నుంచి ఒక కొత్త మనిషి ఉద్భవించాడు. చాలా తక్కువ సమయంలో ఇన్ని ఎత్తి పల్లాలను చూసిన తర్వాత ఇప్పుడు Lokesh has come of age. ఎవరు ఎంత హేళన చేసినా, ఎన్ని అవమానాలు ఎదురైనా మానసికంగా కుంగిపోకుండా, ఆత్మన్యూనతాభావాన్ని పెంచుకోకుండా తనని తాను నిలబెట్టుకొని లక్ష్య సాధన కోసం ఎలా కష్టపడాలో ఇప్పుడు యువత లోకేష్ని చూసి నేర్చుకోవచ్చండి. జీవితాన్ని తీర్చిదిద్దుకోవటం దుర్భేద్యం అని నిస్పృహలో ఉండేటువంటి యువతకి ఆ రకంగా లోకేష్ ఒక రోల్ మోడల్. అయితే లోకేష్ ఇప్పుడు సాధించింది అంతర్ప్రపంచాన్నే. బాహ్య ప్రపంచంలో సాధించాల్సి ఉంది ఇంకా చాలా ఉంది.
Robert Frost అనేటువంటి ఆంగ్ల కవి అన్నట్టుగా Lokesh has miles to go before he can sleep.